Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. గతమెంతో ఘనం, వర్తమానం అంధకారం అన్నట్లుగా మారింది KCR తనయ ఎమ్మెల్సీ కవిత పరిస్థితి. బతుకమ్మ ఉత్సవాలకు తెలంగాణ ముస్తాబైంది. పూల పండుగ కోసం మహిళలంతా రెడీ అవుతున్నారు. ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ సందమామ, ఒక్కేసి పువ్వేసి చందమామ, ఒక్క జాములాయ సందమామ, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో అంటూ ఇవాళ సాయంత్రం పల్లె నుంచి పట్టణం వరకు పాటలతో మారుమోగుతున్నాయి. ఇప్పటికే ఊళ్ళకు చేరుకున్న మహిళలంతా మరికొద్ది గంటల్లోనే ఆడి పాడనున్నారు. సో ఒక విధంగా ఈ తొమ్మిది రోజుల పాటు తెలంగాణలో మహిళలతో ఎంతో ఆనందాన్ని ఇచ్చే పండుగ ఈ బతుకమ్మ. సంబరాలకు సిద్ధమవుతున్న తెలంగాణ ఇప్పుడు ఒక్కసారిగా కవిత వైపు చూస్తుంది. తెలంగాణలో బతుకమ్మ ఉత్సవాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా కవిత నిలిచారు. అప్పట్లో దాదాపు పదేళ్ళు ఆవిడ హవా నచ్చింది. బతుకమ్మ అంటే కవిత గుర్తొచ్చేవారు. కవిత వచ్చి బోనం ఎత్తే చాలు, లేకపోతే బోనం కానీ బతుకమ్మ కానీ ఎత్తుకోవాలంటే అదొక అందరూ చాలా ఇంట్రెస్టింగ్గా క్యూరియస్గా వెయిట్ చేసేవారు. సో బతుకమ్మ అంటే కవిత, కవిత అంటే బతుకమ్మ అన్నట్లుగా ఏటా బతుకమ్మ పండుగ వచ్చ వచ్చిందంటే అలాంటి పండుగ వాతావరణం కనిపించేది. రాష్ట్రం ఏర్పాటై దశాబ్ద కాలం గడిచినప్పటికీ ఇంతవరకు ఆమె ఏనాడు బతుకమ్మ వేడుకలకు దూరంగా లేరు. ఏటా పండుగ వచ్చిందంటే తన షెడ్యూల్ను ప్రకటించేవారు. జాగృతి ఆధ్వర్యంలో ఆయా మేజర్ టౌన్లలో ఉత్సవాలను ఏర్పాటు చేసి మహిళలతో కలిసి బతుకమ్మను పేర్చి వారితో ఆట ఆడి పాడేవారు. ఒక విధంగా చెప్పాలంటే ఈ ఉత్సవాలకు హాజరవుతున్నంతసేపు ఆమె ఓ ముఖ్యమంత్రి బిడ్డనని, తాను ఓ పొలిటీషియన్ అనే స్వభావం ఎప్పుడూ చూపించేవారు కాదు. అంతేకాదు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు తెలంగాణ బతుకమ్మను కవితనే ప్రాచుర్యం కల్పించిందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. సో తెలంగాణ వ్యాప్తంగా బతుకమ్మ ఉత్సవాలు ప్రారంభమయ్యాయి, కానీ కవిత మాత్రం ఎక్కడ కనిపించట్లేదు. అనారోగ్య కారణాలతో నిన్న ఆసుపత్రికి వెళ్ళిన ఆమె ఈ రోజు నుంచి జరిగే బతుకమ్మ పండుగలతో పాల్గొంటారా అనేది ఇంతవరకు క్లారిటీ లేదు. సో ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసులో ఆమె అరెస్ట్ అయ్యి నూట యాభై మూడు రోజుల పాటు జైలు జీవితాన్ని గడిపారు కవిత. నెల రోజుల క్రితమే ఆమె బెయిల్పై బయటకు వచ్చారు. సో ఇక అప్పటి నుంచి కవిత ప్రజల్లోకి రాలేదు. బతుకమ్మ ఉత్సవాలతో బయటకు వస్తారని అందరూ భావించారు, ప్రజలతో కలిసిపోతారని అంతా అనుకున్నారు. కానీ ఇంతవరకు ఆమె నుంచి ఎలాంటి ప్రకటన రాలేదు. దాంతో కవిత అభిమానులు నిరాశలో ఉండిపోయారు. ఆమె నుంచి ప్రకటన రాకపోవడంతో ఇక బతుకమ్మ ఉత్సవాలకు దూరం అయినట్లేనని అర్థం చేసుకోవచ్చు. నాలుగు నెలలుగా పైగా కవిత జైలు జీవితాన్ని గడిపారు. ఆ క్రమంలో ఆమె కొన్ని సందర్భాల్లో తీవ్ర జ్వరం బారిన పడ్డారు. జ్వరంతో పాటు కొన్ని గైనిక్ సమస్యలతో కూడా ఇబ్బంది పడ్డారు. దాంతో ఆమె ఇప్పటి నుంచి అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నట్టుగా తెలుస్తుంది. సో ఇదే క్రమంలో నిన్న కూడా హైదరాబాద్లోని ఓ ప్రముఖ ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్లారు. గైనిక్ సమస్యతో బాధపడుతున్న ఆమె రిపోర్టులను డాక్టర్లు పరిశీలించారు. వారి సలహాలు సూచనల మేరకు ఆమె ఉత్సవాలు దూరంగా ఉండాలని నిర్ణయించుకుంటూ తెలుస్తుంది. మరోవైపు మరోటా కూడా నడుస్తుంది. ఆమె అనుభవించిన పరిస్థితుల నేపథ్యంలో ఇక కవిత రాజకీయాల్లో రాకపోవచ్చన్న ప్రచారం సైతం వినిపిస్తుంది. సో ఇక రుద్రాక్ష ధరించి ఉన్న ఆమె ఆధ్యాత్మిక చిత్రం వైపు వెళ్ళిపోయే అవకాశాలు కూడా ఉన్నట్టు కొందరు చెప్తున్న పరిస్థితి. కొంతమంది కొంతమంది రాజకీయ పరిశీలకులు ఇంకా ఆరోగ్యం కుదుటపడిన తర్వాత ఖచ్చితంగా ప్రజల్లోకి వస్తారని మరో వర్గం చెప్తుంది. అంటే అంటే ఇది ఇది బీఆర్ఎస్ వర్గం. సో మొత్తంగా మొదటిసారి కవిత బతుకమ్మ ఉత్సవాలకు దూరం కావడంపై రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారితీసింది. సో నిజంగా విధి వెక్కిరించిందా లేకపోతే కాలం కందర చేసిందా, మీరేమనుకుంటారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.